ఓం శాంతి. పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, తండ్రి మీకు దైవీ ధర్మాన్ని మరియు శ్రేష్ఠ కర్మలను నేర్పిస్తారు. అందుకే మీ ద్వారా ఎటువంటి ఆసురీ కర్మలు జరగకూడదు. బుద్ధి చాలా శుద్ధంగా ఉండాలి. ప్రశ్న: దేహాభిమానంలోకి రావడం వలన మొదటి పాపం ఏం జరుగుతుంది? జవాబు: ఒకవేళ దేహాభిమానం ఉన్నట్లయితే తండ్రి స్మృతికి బదులుగా దేహదారుల స్మృతి వస్తుంది. చెడు దృష్టి వెళ్తూ ఉంటుంది, చెడు ఆలోచనలు వస్తాయి. ఇది చాలా పెద్ద పాపం. మాయ దాడి చేస్తుంది అని అర్థం చేసుకోవాలి. వెంటనే అప్రమత్తం అయిపోవాలి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మిక తండ్రి ఎక్కడి నుండి వచ్చారు? ఆత్మిక ప్రపంచం నుండి. దానిని నిర్వాణధామం లేక శాంతిధామం అని కూడా అంటారు. ఇది గీతకు సంబంధించిన విషయం. ఈ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది అని మిమ్మల్ని అడుగుతారు. మీరు చెప్పండి, ఇది ఆ గీతా జ్ఞానమే. గీత యొక్క పాత్ర నడుస్తోంది మరియు తండ్రి చదివిస్తున్నారు. భగవాన్ వాచా కదా. మరియు భగవంతుడైతే ఒక్కరే. వారు శాంతి సాగరుడు. వారు ఉండేది కూడా శాంతిధామంలోనే. అక్కడే మనం కూడా ఉంటాము. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది పతిత ప్రపంచము, పాపాత్ముల తమో ప్రధాన ప్రపంచము. తప్పకుండా ఆత్మలమైన మనం ఈ సమయంలో తమో ప్రధానంగా ఉన్నామని మీకు కూడా తెలుసు. ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగి సతో ప్రధానం నుండి ఇప్పుడు తమో ప్రధానంలోకి వచ్చారు. ఇది పురాతనమైన మరియు కలియుగి ప్రపంచం కదా. ఈ పేర్లన్నీ ఈ సమయానివే. పాత ప్రపంచం తర్వాత మళ్లీ కొత్త ప్రపంచం ఉంటుంది. ఎప్పుడైతే ప్రపంచం మారేది ఉందో, మహాభారత యుద్ధం కూడా అప్పుడే జరిగింది. మరియు అప్పుడే తండ్రి వచ్చి రాజయోగాన్ని నేర్పించారు అని కూడా భారతవాసులకు తెలుసు. కేవలం పొరపాటేం జరిగింది? ఒకటేమో కల్పం వాయువును మర్చిపోయారు మరియు గీతా భగవంతుణ్ణి కూడా మర్చిపోయారు. శ్రీకృష్ణుణ్ణైతే గాడ్ ఫాదర్ అని అనలేరు. ఆత్మ గాడ్ ఫాదర్ అని అంటుంది. కావున వారు నిరాకారుడైనట్లు. నిరాకారుడైన తండ్రి ఆత్మలకు చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, నేనే పతిత పావనుడను. నన్ను ఓ పతిత పావన అని పిలుస్తారు కూడా. శ్రీకృష్ణుడైతే దేహధారి కదా, నాకైతే ఏ శరీరమూ లేదు.
నేను నిరాకారుణ్ణి, మనుషుల తండ్రిని కాను, ఆత్మల తండ్రిని. ఇది పక్కా చేసుకోవాలి. గడియ గడియ ఆత్మలమైన మనం ఈ తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటాము. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలు పూర్తయ్యాయి. తండ్రి వచ్చారు. బాబా బాబా అనే అంటూ ఉండాలి. బాబాను చాలా స్మృతి చేయాలి. పూర్తి కల్పమంతా దైహిక తండ్రిని గుర్తు చేశారు. ఇప్పుడు తండ్రి వచ్చారు మరియు మనుష్య సృష్టి నుండి ఆత్మలందరినీ తిరిగి తీసుకువెళ్తారు. ఎందుకంటే రావణ రాజ్యంలో మనుషుల దుర్గతి జరిగింది. అందుకే ఇప్పుడు తండ్రిని స్మృతి చేయాలి. ఇప్పుడిది రావణ రాజ్యం అని కూడా మనుషులెవరూ అర్థం చేసుకోరు. రావణుడి యొక్క అర్థాన్ని అర్థం చేసుకోరు. కేవలం దసరా పండుగను జరుపుకోవడం అనేది ఒక ఆచారం అయిపోయింది. మీకు దాని అర్థమేమీ తెలిసేది కాదు. ఇప్పుడు ఇతరులకు అర్థం చేయించేందుకు మీకు ఆ జ్ఞానం లభించింది. ఒకవేళ ఇతరులకు అర్థం చేయించలేకపోతున్నారు అంటే స్వయం కూడా అర్థం చేసుకోలేదు అన్నట్లే. తండ్రిలో సృష్టి చక్రం యొక్క జ్ఞానం ఉంది. మనం వారి పిల్లలం కావున పిల్లల్లో కూడా ఈ జ్ఞానం ఉండాలి. ఇది మీ గీతా పాఠశాల. ఇక్కడ లక్ష్యమేమిటి? ఈ లక్ష్మీనారాయణలుగా తయారవ్వడం. ఇది రాజయోగం కదా. నరుడి నుండి నారాయణుడిగా, నారి నుండి లక్ష్మిగా అయ్యేటువంటి జ్ఞానం ఇది. వారు కూర్చుని కథలు వినిపిస్తారు. ఇక్కడైతే మనం చదువుకుంటాము, మనకు తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇది కల్పం యొక్క సంగంయుగంలోనే నేర్పిస్తారు. తండ్రి అంటారు, నేను పాత ప్రపంచాన్ని మార్చి కొత్త ప్రపంచాన్ని తయారు చేయడానికి వచ్చాను. కొత్త ప్రపంచంలో వీరి రాజ్యం ఉండేది. పాత ప్రపంచంలో అది లేదు, మళ్లీ తప్పకుండా ఉండాలి. చక్రమునైతే తెలుసుకున్నారు. ముఖ్యమైన ధర్మాలు నాలుగు. ఇప్పుడు దేవతా ధర్మం లేదు. దైవీ ధర్మభ్రష్టులుగా మరియు దైవీ కర్మభ్రష్టులుగా అయిపోయారు. ఇప్పుడు మళ్లీ మీకు దైవీ ధర్మశ్రేష్ఠులుగా మరియు కర్మశ్రేష్ఠులుగా అవ్వడం నేర్పిస్తున్నారు. కావున స్వయంపై శ్రద్ధ పెట్టాలి. మా ద్వారా ఎటువంటి ఆసురీ కర్మలైతే జరగడం లేదు కదా. మాయ కారణంగా ఎటువంటి చెడు ఆలోచనలైతే బుద్ధిలోకి రావడం లేదు కదా. చెడు దృష్టి అయితే ఉండటం లేదు కదా.
వీరికి చెడు దృష్టి వెళ్తుంది అని గమనిస్తే, అనగా చెడు ఆలోచనలు వస్తే, అప్పుడు వారిని వెంటనే అప్రమత్తం చేయాలి. వారితో కలిసిపోకూడదు. మీలో మాయ ప్రవేశించిన కారణంగా ఇటువంటి చెడు ఆలోచనలు వస్తున్నాయి అని వారిని అప్రమత్తం చేయాలి. యోగంలో కూర్చున్నప్పుడు తండ్రి స్మృతికి బదులుగా ఎవరి దేహం వైపుకైనా ఆలోచనలు వెళ్తున్నాయి అంటే మాయ దాడి జరుగుతుందని, నేను పాపం చేస్తున్నానని అర్థం చేసుకోవాలి. ఇందులోనైతే బుద్ధి చాలా శుద్ధంగా ఉండాలి. పరిహాసం ఆడటం వలన కూడా చాలా నష్టం జరుగుతుంది. అందుకే మీ నోటి నుండి సదా శుద్ధమైన మాటలే వెలువడాలి, చెడు మాటలు కాదు. పరిహాసం ఆడటం మొదలైనవి కూడా చేయకూడదు. మేం సరదాగా అలా అన్నాము అని అనడం కాదు, అది కూడా నష్టదాయకమవుతుంది. పరిహాసం కూడా అందులో వికారాల వాయువు ఉండే విధంగా ఉండకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలుసు, వివస్త్రగా ఉండే సన్యాసులుంటారు. వారి ఆలోచనలు వికారాల వైపు వెళ్ళవు. వారు ఉండడం కూడా వేరుగా ఉంటారు. కాని కర్మేంద్రియాల చంచలత్వం కేవలం యోగం ద్వారా తప్ప ఇంకే విధంగానూ తొలగదు. కామమనే శత్రువు ఎటువంటిదంటే దాని వలన ఎవరినైనా చూసినప్పుడు యోగంలో పూర్తిగా లేకపోతే తప్పకుండా చంచలత్వం ఉత్పన్నమవుతుంది. స్వయాన్ని పరీక్షించుకోవాల్సి ఉంటుంది. తండ్రి స్మృతిలోనే ఉన్నట్లయితే ఈ రకమైన రోగాలేవీ ఉండవు. యోగంలో ఉన్నట్లయితే ఇలా జరగదు. సత్యుగంలోనైతే ఏ రకమైన చెత్త ఉండదు. అక్కడ చంచలత్వం ఉత్పన్నమవ్వడానికి రావణుడి యొక్క చంచలత్వమే ఉండదు. అక్కడైతే యోగి జీవితం ఉంటుంది. ఇక్కడ కూడా అవస్థ చాలా పక్కాగా ఉండాలి. యోగ బలంతో ఈ రోగాలన్నీ సమాప్తమైపోతాయి. ఇందులో చాలా శ్రమ ఉంది. రాజ్యం తీసుకోవడం అనేది అంత సులువైన విషయమేమీ కాదు. పురుషార్థమైతే చేయాలి కదా. భాగ్యంలో ఏదుంటే అదే లభిస్తుంది అని కాదు. ధారణే చేయకపోతే పైసాంత విలువ చేసే పదవి పొందేందుకు యోగ్యులవుతారు. సబ్జెక్టులైతే చాలా ఉంటాయి కదా. కొందరు చిత్రలేఖనంలో, కొందరు ఆటల్లో మార్కులు తీసుకుంటారు. అవి సాధారణమైన సబ్జెక్టులు. అదేవిధంగా ఇక్కడ కూడా సబ్జెక్టులున్నాయి. ఏదో ఒకటైతే లభిస్తుంది గాని రాజ్యాధికారం లభించదు. సేవ చేస్తే అప్పుడే రాజ్యాధికారం లభిస్తుంది. దానికోసం చాలా కృషి చేయాలి. చాలామంది బుద్ధిలో కూర్చోనే కూర్చోదు. ఆహారం జీర్ణం అవ్వటం లేదన్నట్లుగా ఉంటుంది.
ఉన్నత పదవిని పొందే ధైర్యం లేకపోతే దీనిని కూడా అనారోగ్యమనే అంటారు కదా. మీరు ఏ విషయాన్నైనా చూస్తూ కూడా చూడకండి. ఆత్మిక తండ్రి యొక్క స్మృతిలో ఉంటూ ఇతరులకు మార్గాన్ని తెలియజేయాలి. అందులకు చేతికర్రగా అవ్వాలి. మీకైతే మార్గం తెలుసు. మహారథులు ఎవరెవరైతే ఉన్నారో వారి బుద్ధిలో రచయిత మరియు రచన, ముక్తి మరియు జీవన్ముక్తి యొక్క జ్ఞానం తిరుగుతూ ఉంటుంది. పిల్లల అవస్థలో కూడా రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంటుంది. కొందరు చాలా ధనవంతులుగా అవుతారు, కొందరు పూర్తిగా నిరుపేదలుగా అవుతారు. రాజ్య పదవిలోనైతే వ్యత్యాసం ఉంటుంది కదా. ఇకపోతే అక్కడ రావణుడు లేని కారణంగా దుఃఖం ఉండదు. కాని సంపదలోనైతే తేడా ఉంటుంది. సంపదతో సుఖం ఉంటుంది. ఎంతగా యోగంలో ఉంటారో అంతగా ఆరోగ్యం చాలా బావుంటుంది. కృషి చేయాలి. చాలామంది నడవడిక అజ్ఞాని మనుషుల నడవడిక వలె ఉంటుంది. వారు ఎవరి కళ్యాణమును చేయలేరు. పరీక్ష జరిగినప్పుడు ఎవరు ఎన్ని మార్కులతో పాస్ అవుతారు అనేది తెలిసిపోతుంది. అప్పుడు ఆ సమయంలో అయ్యో అయ్యో అని అనాల్సి వస్తుంది. బాప్ దాదా ఇరువురు ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు. తండ్రి వచ్చిందే కళ్యాణం చేసేందుకు. స్వయం యొక్క కళ్యాణం కూడా చేసుకోవాలి, అలాగే ఇతరుల కళ్యాణం కూడా చేయాలి. మీరు వచ్చి పతితులైన మాకు పావనంగా అయ్యే మార్గాన్ని తెలియజేయండి అని తండ్రిని పిలిచారు. కావున తండ్రి శ్రీమతం ఇస్తున్నారు. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ దేహాభిమానాన్ని వదిలి నన్ను స్మృతి చేయండి. ఇది ఎంతటి సహజమైన ఔషధం. మీరు చెప్పండి, మేము కేవలం ఒక్క భగవంతుడైన తండ్రిని మాత్రమే నమ్ముతాము. వారంటారు, మీరొచ్చి పతితులను పావనంగా చేయండి అని నన్ను పిలుస్తారు, కావున నేను రావాల్సి ఉంటుంది. బ్రహ్మ నుండి మీకేమీ లభించేది లేదు. వారు పెద్దన్నయ్య, వారు తండ్రి కూడా కాదు. తండ్రి నుండైతే వారసత్వం లభిస్తుంది. బ్రహ్మ నుండి వారసత్వం లభించదు. నిరాకారుడైన తండ్రి వీరి ద్వారా దత్తత తీసుకుని ఆత్మలైన మనల్ని చదివిస్తారు. వీరిని కూడా చదివిస్తారు. బ్రహ్మ నుండైతే ఏమీ లభించేది లేదు.
వారసత్వం తండ్రి నుండే లభిస్తుంది, వీరి ద్వారా లభిస్తుంది. ఇచ్చేవారు ఒక్కరే, వారికే మహిమ ఉంది. వారే సర్వుల సద్గతిదాత. వీరైతే పూజ్యుడి నుండి మళ్లీ పూజారిగా అవుతారు. సత్యుగంలో ఉండేవారు మళ్లీ ఎనభై నాలుగు జన్మలు అనుభవించి ఇప్పుడు పతితంగా అయ్యారు. మళ్లీ పూజ్యునిగా పావనంగా అవుతున్నారు. మనం తండ్రి నుండి వింటాము, మనుషులెవరి నుండి వినడం లేదు. మనుషులది భక్తి మార్గము, ఇది ఆత్మిక జ్ఞాన మార్గము. జ్ఞానము కేవలం ఒక్క జ్ఞానసాగరుడి వద్ద మాత్రమే ఉంది. మిగిలిన ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. శాస్త్రాలు మొదలైనవి చదవడం ఇదంతా భక్తి మార్గము. జ్ఞానసాగరుడైతే ఒక్క తండ్రి మాత్రమే. జ్ఞాననదులైన మనము జ్ఞానసాగరుడి నుండి వెలువడ్డాము. మిగిలిన అవన్నీ నీటి సాగరం మరియు నదులు. పిల్లలకు ఈ విషయాలన్నింటి పట్ల ధ్యాస ఉండాలి. అంతర్ముఖులై బుద్ధిని నడిపించవలసి ఉంటుంది. మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకునేందుకు అంతర్ముఖులై స్వయాన్ని చెక్ చేసుకోండి. ఒకవేళ నోటి నుండి ఏవైనా చెడు మాటలు వెలువడినా లేక చెడు దృష్టి వెళ్ళినా మీకు మీరు చివాట్లు పెట్టుకోండి. నా నోటి నుండి చెడు మాటలు ఎందుకు వెలువడ్డాయి? నాకు చెడు దృష్టి ఎందుకు వెళ్ళింది? స్వయానికి చెంపదెబ్బ కూడా వేసుకోవాలి. గడియ గడియ అప్రమత్తం చేసుకోవాలి. అప్పుడే ఉన్నత పదవిని పొందగలరు. నోటి నుండి కఠినమైన మాటలు రాకూడదు. తండ్రి అయితే అన్ని రకాల శిక్షణలు ఇవ్వవలసి ఉంటుంది. ఎవరినైనా పిచ్చివాడు అని అనడం ఇది కూడా చెడు మాటే. మనుషులైతే ఎవరి గురించి ఏది తోస్తే అది మాట్లాడుతూ ఉంటారు. మేము ఎవరి మహిమను గానం చేస్తున్నాము అనేదేమీ తెలీదు. మహిమైతే ఒక్క పతిత పావనుడైన తండ్రినే చేయాలి. ఇంకెవ్వరూ లేనే లేరు. బ్రహ్మ విష్ణు శంకర్లను కూడా పతిత పావన అని అనరు. వీళ్ళెవర్నీ పావనంగా తయారు చేయరు. పతితం నుండి పావనంగా తయారు చేసేవారు ఒక్క తండ్రే. పావన సృష్టి అనేది కొత్త ప్రపంచంలోనే ఉంది. అది ఇప్పుడు లేదు. పవిత్రత ఉన్నదే స్వర్గంలో. వారు పవిత్రతా సాగరుడు కూడా.
ఇది ఉన్నదే రావణ రాజ్యం. పిల్లలిప్పుడు ఆత్మాభిమానులుగా అయ్యేందుకు చాలా కృషి చేయవలసి ఉంటుంది. నోటి నుండి ఎటువంటి రాయిలాంటి మాటలు లేదా చెడు మాటలు వెలువడకూడదు. చాలా ప్రేమగా నడుచుకోవాలి. చెడు దృష్టి కూడా చాలా నష్టం కలిగిస్తుంది. చాలా కృషి చేయాలి. ఆత్మాభిమానమే అవినాశి అభిమానము. దేహమైతే వినాశి అయినది. ఆత్మ గురించి ఎవరికీ తెలీదు. ఆత్మకు కూడా తండ్రి అనేవారెవరో ఉంటారు కదా. అందరూ పరస్పరం సోదరులేనని అంటారు కూడా. మరి అందరిలోనూ పరమాత్ముడైన తండ్రి ఎలా విరాజమానమై ఉంటారు? అందరూ తండ్రులెలా అవుతారు? ఈ మాత్రం తెలివి కూడా లేదు. అందరి తండ్రి అయితే ఒక్కరే, వారి నుండి వారసత్వం లభిస్తుంది. వారి పేరు శివ. శివరాత్రిని కూడా జరుపుకుంటారు. రుద్రరాత్రి లేక శ్రీకృష్ణరాత్రి అని అనరు. మనుషులైతే ఏమీ అర్థం చేసుకోరు. ఇవన్నీ వారి రూపాలే, వారి లీలలే అని అంటారు. అనంతమైన తండ్రి నుండైతే అనంతమైన వారసత్వం లభిస్తుంది అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. కావున ఆ తండ్రి యొక్క శ్రీమతంపై నడవాలి. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేయండి. కూలి పని చేసేవారికి కూడా శిక్షణ ఇవ్వాలి. తద్వారా వారి కళ్యాణం కూడా జరుగుతుంది. కానీ స్వయమే స్మృతి చేయలేకపోతే ఇక ఇతరులకేం స్మృతినిప్పిస్తారు? రావణుడు పూర్తిగా పతితంగా చేసేస్తాడు. మళ్లీ తండ్రి వచ్చి స్వర్గవాసులుగా తయారు చేస్తారు. ఇది అద్భుతం కదా. ఎవరి బుద్ధిలోనూ ఈ విషయాలు లేవు. ఈ లక్ష్మీనారాయణలు ఎంతటి ఉన్నతమైన స్వర్గవాసుల నుండి ఎంతటి పతితులుగా అయిపోతారు. అందుకే బ్రహ్మ యొక్క పగలు బ్రహ్మ యొక్క రాత్రి అని అంటూ ఉంటారు. శివుని మందిరాలలో మీరు ఎంతో సేవ చేయవచ్చు. తండ్రి అంటారు, మీరు నన్ను స్మృతి చేయండి. ప్రతి ముంగిటా భ్రమించడం ఆప్చేయండి. ఈ జ్ఞానం శాంతికి సంబంధించినది. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మీరు సతోప్రధానంగా అయిపోతారు. కేవలం ఈ మంత్రాన్నే ఇస్తూ ఉండండి. పక్కా అవ్వనంత వరకు ఎవరి నుండి ధనం తీసుకోకూడదు. వారికి ఇలా చెప్పండి, మేం పవిత్రంగా ఉంటాము అని ప్రతిజ్ఞ చేయండి. అప్పుడు మేము మీ చేతితో తయారు చేసింది తినొచ్చు, ఏదైనా తీసుకోవచ్చు.
భారత్లో మందిరాలైతే చాలా ఎక్కువ ఉన్నాయి. విదేశీయులు మొదలైన వారు ఎవరు వచ్చినా కూడా వారికి మీరు తండ్రిని స్మృతి చేయండి అని ఈ సందేశాన్ని ఇవ్వచ్చు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎప్పుడు కూడా వికారాల వాయువు ఉండేలా పరిహాసమాడకూడదు. స్వయాన్ని చాలా అప్రమత్తంగా ఉంచుకోవాలి. నోటి నుండి కఠినమైన మాటలు రానివ్వకూడదు. రెండవ పాయింట్, ఆత్మాభిమానులుగా అయ్యే ప్రాక్టీస్ చాలా చాలా చేయాలి. అందరితో ప్రేమగా నడుచుకోవాలి. చెడు దృష్టి పెట్టుకోకూడదు. చెడు దృష్టి వెళ్ళినట్లయితే తమను తామే శిక్షించుకోవాలి. వరదానము, నిరంతర స్మృతి మరియు సేవ యొక్క బ్యాలెన్స్ ద్వారా బాల్యపు చేష్టలను సమాప్తం చేసే వానప్రస్థి భవ. చిన్న చిన్న విషయాలలో సంగమం యొక్క అమూల్య సమయాన్ని పోగొట్టుకోవడం అనేది బాల్యపు చేష్టలు వంటిది. ఇప్పుడు ఈ బాల్యపు చేష్టలు శోభించవు. వానప్రస్థంలో కేవలం ఒకటే కార్యం ఉంటుంది, తండ్రి స్మృతి మరియు సేవ. ఇది తప్ప ఇంకెవ్వరూ కూడా గుర్తురాకూడదు. లేచినా కూడా స్మృతి మరియు సేవ, నిద్రించినా కూడా స్మృతి మరియు సేవ. నిరంతరం ఈ బ్యాలెన్స్ ఉండాలి. త్రికాలదర్శులుగా అయి బాల్యపు విషయాలు మరియు బాల్యపు సంస్కారాల యొక్క సమాప్తి సమారోహాన్ని జరుపుకోండి. అప్పుడు వానప్రస్థి అని అంటారు. స్లోగన్: సర్వప్రాప్తులతో సంపన్నమైన ఆత్మకు గుర్తు సంతుష్టత. సంతుష్టంగా ఉండండి మరియు సంతుష్టం చేయండి. అవ్యక్త సూచనలు: ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ఏకాంతం అనేది ఒకటి స్థూలమైంది ఉంటుంది, ఇంకొకటి సూక్ష్మమైంది కూడా ఉంటుంది. ఏకాంతంలోని ఆనందం యొక్క అనుభవీలుగా అవ్వండి. అప్పుడు బాహ్యముఖత మంచిగా అనిపించదు. అవ్యక్త స్థితిని పెంచుకోవడానికి ఏకాంతం పట్ల అభిరుచి ఉంచుకోవాలి. ఏకతతో పాటు ఏకాంత ప్రియులుగా అవ్వాలి. ఓం శాంతి.